ఈ పేర్లు ఉన్నవారు చిన్న వయసులోనే ధనవంతులవుతారు. ఇందులో మీ పేరుందో చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాసులను బట్టి ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తు జీవితాన్ని ఎలా చెబుతారో ఆ విధంగానే ఆ వ్యక్తి యొక్క పేరును బట్టి కూడా వారి యొక్క భవిష్యత్తును చెప్పవచ్చు అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. వారి యొక్క పేరులోని మొదటి అక్షరం వారి జీవితంపై చాలా ప్రభావం చూపుతుందని అంటుంటారు. కొంతమంది వ్యక్తులకు పేర్లతో కలిసి రావడం వల్లే ధనవంతులవుతారు. మరి అలా ఎక్కువ అదృష్టం ఏ పేర్లకు ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. బి అక్షరం. ఈ అక్షరంతో పేరు మొదలైతే చాలా కష్టపడే తత్వం కలవారట. అదృష్టం కూడా ఎక్కువగానే ఉంటుందని, తెలివితేటలతో చిన్న వయసులోనే అనేక విజయాలు అందుకుంటారని శాస్త్ర నిపుణులు అంటున్నారు. డి అక్షరం. ఈ అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తులకు అదృష్టం అనేది వెన్నంటే ఉంటుందంట. ఎంతో కష్టపడి ముందుకు సాగుతారట. వీరు సాఫీగా జీవితంలో అన్ని పొందుతారట. తెలివితేటలతో చిన్న వయసులోనే వారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని ధనవంతులు అవుతారని జ్యోతిష్యులు అంటున్నారు. హెచ్ అక్షరం. ఈ అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్నవారు చాలా అదృష్టవంతులు. వీరు ఏ పని మొదలుపెట్టినా విజయం అనేది వరిస్తుంది. వీరి వద్ద సంపద ఎప్పుడూ ఉంటుందట. ఎల్ అక్షరం. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వారు చాలా తెలివైన వారిగా సమాజంలో గుర్తింపు పొందుతారు. వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. జీవిత కాలంలో వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగవని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.